హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel. ఇవాళ మన ఛానల్లో టమాటా పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇందుకు అర కేజీ టమాటాలు తీసుకొని కడిగి శుభ్రంగా తుడిచి ఆరబెట్టుకోవాలి. వీటిని సన్నగా కట్ చేసుకొని కడాయిలో వేసుకోవాలి. కడాయిలో వేసి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టి టమాటాలు బాగా ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత ఇందులోకి చింతపండును వేసుకోవాలి. చింతపండు వేసుకున్న తర్వాత, ఇది పాత చింతపండు కాబట్టి కొంచెం తక్కువ వేసుకున్నాను. మీరు కొత్త చింతపండు అయితే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. చింతపండు టమాటా బాగా ఉడికేలాగా ఉడికించుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన దాన్ని చల్లారబెట్టుకొని, ఈ టమాటాలు బాగా చల్లారిపోవాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ టమాటాలని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక వెల్లుల్లిపాయని పొట్టు తీసి ఇందులోకి వేసుకోవాలి. ఇందులోకి 4 స్పూన్ల వరకు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక 4 స్పూన్ల వరకు కారం పొడి వేసుకుంటున్నాను. వేసి మిక్సీ చేసి పెట్టుకోవాలి. చూడండి, ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. అందులోకి పచ్చనిపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కచ్చపచ్చగా దంచుకున్న 4 వెల్లుల్లిపాయలను వేసుకోవాలి. ఇంగువను కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం పేస్ట్ చేసి పెట్టుకున్న టమాటాను ఇందులోకి యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఆవాలు, మెంతుల పొడి యాడ్ చేస్తున్నాను. మీకు కావాలంటే ఆయిల్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత బాగా చల్లార్చుకోవాలి. చల్లార్చుకొని ఈ విధంగా ఒక బాక్స్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2-3 నెలల వరకు బాగుంటుంది. చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చడి. మీకు నచ్చితే ట్రై చేయండి. అన్ని టిఫిన్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.